నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు కొన్ని కామెంట్స్ గురించి వాళ్ళు అడిగిన ప్రశ్నలకి సమాధానాలు చెప్తాను. లాస్ట్లో ఒక చిన్న సుత్త కూడా చెప్తాను. ఇంకొకటి, చివరిలో ప్రతిరోజు మెత్త యాడ్ చేయలేము, ఎందుకంటే అది చాలా లెంత్ ఎక్కువగా ఉంటుంది, వీడియో లెంత్ ఎక్కువ ఉంటుంది. అందుకోసమని సపరేట్గా కూడా మెత్త ప్రాక్టీస్ని యాడ్ చేయడం జరిగింది. ఎవరికైనా కావాలి అనుకుంటే చివర్లో అది సపరేట్ వీడియో ఉంది కదా, అది ప్లే చేసుకోవచ్చు. సో బ్లెస్సింగ్స్ అంటే బ్లెస్సింగ్స్ కూడా మనం పాలీలో చెప్పడం జరిగింది నిన్న. అయితే దాన్ని తెలుగులో కూడా చేసే ప్రయత్నం చేస్తాను. పాలీ తెలుగు రెండు, అంటే ఏదైనా పాలీని వింటూ ఉంటాము కొన్ని సందర్భాల్లో, కానీ దాని అర్థం ఏమీ తెలీదు. కేవలం ఏదైనా విహారాకి వెళ్ళినప్పుడు భిక్షువులు ఏదో చాంటింగ్ చేస్తూ ఉంటారు, కానీ దాని మీనింగ్ తెలియదు. సో నేను ఆ మీనింగ్ కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే అర్థం తెలియకుండా విన్నవి అంత ప్రయోజనకరం కాదు. ఏదైనా విషయాన్ని పూర్తి అర్థంతో తెలుసుకోవాలన్నదే నా అభిప్రాయం. అయితే కామెంట్స్లోకి వెళ్తే ఒకరు అడిగారు, ఏంటి మెత్త ఇంకా మైత్రేయపు ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి, రెండు ఒకటేనా అని. రెండు వేరు వేరు. మెత్త అన్నది మిత్త అనే పదం నుంచి తీసుకోవడం జరిగింది. మిత్ర అంటే స్నేహం అని చెప్పవచ్చు, మైత్రి అన్న కూడా స్నేహపూర్వకమైన సద్భావన అని చెప్పవచ్చు. అంటే ఈ మైత్రి భావన చేయడం ద్వారా అన్ని ప్రాణుల పట్ల మనం స్నేహ సద్భావనలు పెంపొందించుకుంటాం. ఈ మైత్రి ఎదుటి వాళ్ళని మార్చడానికి కాదు. ఇప్పుడు ఉదాహరణకి కొంతమంది ఇలా అనుకుంటారు, వీళ్ళు సుఖంగా ఉండాలి, పగలేకుండా ఉండాలి అంటే అది ఎదుటి వారి మీద ఎంతవరకు ప్రభావం చూపుతుంది అనేది చెప్పలేము. కానీ ఈ మైత్రి అన్నది నీ లోపల ఉన్న ద్వేషాన్ని, పగని, ఈర్ష్యను పోగొట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. అంచేత ఎదుటి వాళ్ళ మీద పనిచేయడానికి అది పూర్తి మైత్రి చేస్తున్నామని కాదు, మీ మీద అది పని చేస్తుంది. అంటే మీ లోపల ఉన్న కోపము, ద్వేషము పోవడానికి మీరు మైత్రి చేస్తున్నారన్నది ముందు చూసుకోవాలి.
అర్థం చేసుకోవడం ఈ విధంగా అర్థం చేసుకోవాలి. అంతేగాని నేను మైత్రి ఇస్తున్నాను, వాళ్ళు ఎందుకు నా పట్ల శత్రుత్వంతో ఉన్నారు, వాళ్ళు ఎందుకు నాతోటి మంచిగా లేరు అంటే అది కరెక్ట్గా మైత్రిని అర్థం చేసుకున్నట్టు కాదు. సో ఎదుటి వాళ్ళని ఎప్పుడూ కూడా పూర్తిగా ఎవరు మార్చలేం, మనల్ని మనం మార్చుకోగలుగుతాం. అలాగే మైత్రేయ అన్నది కొన్ని చోట్ల భగవానుడు చెప్తాడు, ఫ్యూచర్లో ఇంకొక బుద్ధ రాబోతున్నాడు, ఈ కల్పంలో 5 బుద్ధాలు వస్తారు, ఈ గౌతమ బుద్ధుడు 4వ బుద్ధ, ఇంకొక బుద్ధుడు వచ్చే ఛాన్స్ ఉంది, ఆ బుద్ధుడి పేరే మైత్రేయ అని చెప్పడం జరిగింది. అది ఎప్పుడు అన్నది చెప్పలేము, కానీ చాలా ఒక బుద్ధుడు ఇంకొక బుద్ధుడు రావడానికి చాలా సమయం ఉంటుంది, చాలా వేల లక్షల సంవత్సరాల సమయం ఉంటుంది. అంటే ఇప్పుడున్న బుద్ధ శాసనం అంతా పూర్తిగా కనుమరుగైపోతుంది. అప్పుడు ఇంకొక బుద్ధ అనేది రావడం జరుగుతుంది. అది చాలా లాంగ్ టైము. ఇంకొక కామెంటు ఏంటంటే కర్మ ఇంకా స్వర్గం నరకం. నాకు అర్థం కాని విషయం ఏంటంటే అనవసరమైన విషయాలను పట్టుకొని కొంతమంది వేలాడుతూ ఉంటారు. అదేంటంటే ఈ పునర్జన్మ ఉందా లేదా, స్వర్గం ఉందా లేదా, నరకం ఉందా లేదా, కర్మ ఉందా లేదా, బుద్ధుడు ఇవన్నీ విషయాలు చెప్పాడా లేడా అని. వాళ్ళు త్రిపిటకలు చదవమని నేను సజెస్ట్ చేస్తాను. త్రిపిటకలు అన్నవి మూలాలు బుద్ధుడి ఉపదేశాలకి. వాటిని ఆధారంగా చేసుకొని ఎవరైనా పుస్తకాలు రాయడం కానీ ప్రవచనాలు చెప్పడం కానీ జరుగుతుంది. ఆ త్రిపిటకల్లో ఏదైతే ఉందో అది మీరు చదివినట్లయితే అసలు మిగతా వాళ్ళు చెప్పిన దానికన్నా దాంట్లో ఏమున్నాయి అనేది మీకు తెలుస్తుంది. అప్పుడు ఈ పునర్జన్మ గురించి బుద్ధుడు ఏం చెప్పారు, లేకుంటే కర్మ గురించి ఏం చెప్పాడు, ఇంకా స్వర్గ నరకాల గురించి ఏం చెప్పాడు అనేది మీకే క్లియర్గా అర్థమవుతుంది. ఇంకొకళ్ళు చెప్పారని గుడ్డిగా నమ్మే అవసరం లేదు. ఇంకొకటి ఏంటంటే బుద్ధ చెప్పిన స్వర్గ నరకాలు అలాగే వేరే మతాల్లో చెప్పబడిన స్వర్గ నరకాలు వేరు. ఇక్కడ బుద్ధ ఏం చెప్తారంటే మీరు కనుక పాపకర్మలు అంటే జీవహింస చేయడం, దొంగతనం చేయడం, వ్యభిచారం చేయడం, ఇంకా అబద్ధాలు చెప్పడం, మత్తు పదార్థాలకి సేవించడం, ఇటువంటి పాపకార్యాలు చేయడం వలన మీరు చనిపోయిన తర్వాత మీ పాపకర్మ విపాకం ద్వారా నరకాన్ని పొందే ఛాన్స్ ఉంటుంది. అలాగే మీరు దాన గుణం, శీలాన్ని ఆచరిస్తున్నారు, అబద్ధం చెప్పట్లేదు, ధ్యానాన్ని అభ్యసిస్తూ మీ లోపల ఉన్న కొన్ని రకాల క్లేశాలను పోగొట్టుకుంటూ ఉన్నారు అంటే కనుక మీరు నిబ్బానాన్ని పొందకపోతే ఇక్కడ కనుక చనిపోయినట్లయితే కనుక స్వయం దేవతా జన్మని పొందుతారు అని చెప్తారు. అది కూడా అశాశ్వతమైనదే అని చెప్తారు బుద్ధ. అంటే మానవుల్లాగే ఆ దేవతా జన్మ కూడా, కాకపోతే అక్కడ కొన్ని ఇంద్రియ సుఖాలు ఉంటాయి. మానవ జన్మ, జంతు జన్మల కన్నా కొన్ని సుఖాలు వేరుగా ఉంటాయి. కానీ అది కూడా అశాశ్వతమే. అంటే మీరు ఏదైతే పుణ్యాన్ని చేశారో దానివల్ల అక్కడ కొంతకాలం నివసిస్తారు. కానీ ఆ పుణ్యం అయిపోయిన తర్వాత మళ్ళీ ఏదో ఒక జన్మలో పూర్వ కర్మ విపాకం ద్వారా మళ్ళీ జన్మను పొందుతారు అనేది మనకి త్రిపిటకంలో కనబడుతూ ఉంటుంది. అయితే వేరే మతాల్లో చెప్పేది ఏంటంటే మీరు ఈ ఈశ్వరుణ్ణి లేకపోతే ఇంకొక దేవుణ్ణి నమ్మకపోతే మీరు నరకానికి పోతారు. కానీ వాళ్ళు ఇలా చెప్పరు, మీరు శీలాన్ని ఆచరించకపోతే నరకానికి పోతారు మీ కర్మ వల్ల అని అక్కడ చెప్పబడదు. లేకపోతే మీరు ఈ శాస్త్రాలని, ఆచారాలను, సాంప్రదాయాలను నమ్మకపోతే మీరు ఇక్కడ నరకానికి పోతారు, లేకపోతే దీన్ని ఈ పూజ చేస్తే స్వర్గానికి పోతారు, ఇటువంటివి చెప్తారు. కానీ వాటిల్లో ఎటువంటి నిజం లేదని బుద్ధుడు చెప్తాడు. మీ కర్మలే మీ ఆస్తులు. భగవానుడు ఇలా చెప్తాడు, నేను నా కర్మలకు యజమానిని, నా కర్మలకు వారసుడిని. అంటే నేను చేసే పనులకి, అది శరీరంతో కానీ, మాటలతో కానీ, మనసుతో కానీ. ఇంకా నా కర్మల నుండే నేను పుట్టాను, నా కర్మల ద్వారా సంబంధం కలిగి ఉన్నాను, నా కర్మలను శరణు పొంది ఉన్నాను. నేను చేసే ప్రతి చర్యకు అంటే ప్రతి కర్మకు అది మంచి కానీ చెడు కానీ నేను దానికి వారసుణ్ణి అవుతాను అని ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకోవాలి. అంచేతనే భగవానుడు చెప్తాడు, సబ్బ పాపస్సాకరణం కుశలస్స ఉపసంపద సచిత్త పర్యోదపనం ఏతం బుద్ధానుశాసనం. అంటే అన్ని రకాల పాపకర్మలను వదిలిపెట్టాలి. మొదట ఏదైతే పాపకర్మలు ఉన్నాయో వాటిని వదిలిపెట్టాలి, పుణ్యకర్మలను ఆచరించాలి.
అలాగే చిత్తాన్ని సరైన మార్గంలో నడిపించాలి అంటే చిత్తాన్ని ఏకాగ్రం చేయటం, దాంట్లో ఉన్న అకుశల ధర్మాలను తొలగించడం, ఇది సరైన మార్గంలో ఉంచడం అన్నమాట. ఇదే బుద్ధుల ఉపదేశం. బుద్ధులు చెప్పేది ఇదే. మొదట పుణ్యకర్మలు చేయమని చెప్పట్లేదు, పాపకర్మలు చేస్తున్న పాపకర్మలను ఆపమని బుద్ధ చెప్తున్నాడు. ఆ తర్వాత పుణ్యకర్మలను ఆచరించాలి అని చెప్తున్నాడు. అయితే వీటిని సరైన విధంగా అర్థం చేసుకోవాలి. లేదు మేమెందుకు నమ్మాలి అంటే నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు, దానివల్ల ఏమీ ఉపయోగం లేదు. మీరు నమ్ముతారని లేకపోతే మిమ్మల్ని నమ్మించే ప్రయత్నం అనేది ఇక్కడ ఏమీ చేయట్లేదు. సో మీరు స్వర్గం నరకం ఉందని నమ్మినా ఏమీ మారేది లేదు, లేకపోతే పునర్జన్మ ఉంది లేదు అని నమ్మినా మారేది లేదు. దుఃఖం అయితే ఉంది కదా, ఆ దుఃఖాన్ని పోగొట్టుకోవడానికి బుద్ధుడు చెప్పిన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆచరించండి. సో వాటిని ఆచరించడంలో ఎవరికైతే ఇబ్బంది ఉండదు కదా. అంచేత ఏ పుస్తకాలు అంటే ఆ పుస్తకాలు చదివి ఎవరో చెప్పింది సరైన జ్ఞానం లేని మనుషులు, మిడిమిడి జ్ఞానంతో ఉండేవాళ్ళు చెప్పిన విషయాలు నమ్మి అవి మీకు చెవులకి వినసొంపుగా ఉన్నాయి నాకు ఇవి అని గుడ్డిగా నమ్మొద్దు. అంచేత ఎవరైనా బుద్ధుడి జ్ఞానాన్ని పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే త్రిపీఠికలు చదవండి. సో దానికి మించింది ఇంకొకటి ఏదీ లేదు. అలా కాకుండా ఏవో మిగతా పుస్తకాలు చదివి మిగతా వాళ్ళు చెప్పింది విని ఇదే నిజం అనుకుంటే ఇంకేం చేయలేము. సో ఎవరి జ్ఞానానికి వాళ్ళే వారసులు. ఇందాక చెప్పుకున్నాం కదా, ఎవరి కర్మలకి వాళ్ళే వారసులు. అయితే ఇంకొకటి ఉంది, నిన్న ఒక పోస్ట్ పెట్టాము, 8 విషయాలు అంటే 5 విషయాలు గురించి. ఏంటంటే జీవితం అశాశ్వతం, మరణం శాశ్వతం. మరణం ఉంటుందని అందరికీ తెలుసు, కానీ ఇక్కడ చెప్పబడిన విషయాలను సరైన విధంగా అర్థం చేసుకోవాలి. అదేంటంటే ఎవరి బుద్ధికి తోచింది వాళ్ళు అర్థం చేసుకుంటారు, అంతేగాని దాని పూర్తి వివరణ ఏంటి అనేది తెలుసుకోరు. అందరికీ తెలుసు మరణం వస్తుందని, అది కొత్తగా నేను చెప్పే విషయం ఏమీ లేదు. కానీ ఇక్కడ చెప్పబడిన సందర్భం ఏంటంటే అన్ని సంస్కారాలు అనిత్యాలు, పుట్టడం నశించడం వాటి స్వభావం. ఈ సంస్కారాలు మరలా పుట్టకుండా శాశ్వతంగా శాంతించడమే సుఖం. నిబ్బానం పరమం సుఖమని బుద్ధ చెప్తాడు.
అన్ని రకాల సంస్కారాలు అనిత్యాలు. సంస్కారాలని వేటిని అంటాము? రాగము, ద్వేషము, మోహము, లోభము, వీటన్నిటిని సంస్కారాలు అంటాం. ఇవి ఎప్పటి వరకు అయితే ఉంటాయో అప్పటి వరకు ఈ భవచక్రం జరుగుతూనే ఉంటుంది. అంటే మళ్ళీ పుట్టడం, ముసలితనం, మరణం, అనారోగ్యం, ఈ సంసార చక్రం తిరుగుతూనే ఉంటుంది. దాన్ని ఆపాలి అంటే కనుక నిబ్బానాన్ని పొందాలి. ఆ నిబ్బానాన్ని పొందాలి అంటే అన్ని సంస్కారాలు నశించిపోవాలి. ఇది దాని అర్థం. శాశ్వతంగా ఈ సంస్కారాలు నశించడమే నిజంగా శాంతిని పొందడం. అలాగే అన్ని జీవులు చనిపోతాయి. అలాగే నేను కూడా ఏదో ఒకరోజు చనిపోతాను, ఇందులో ఎలాంటి సందేహం లేదు. కొందరు నేను శాశ్వతంగా ఉంటాను అనే భావనలోని మిథ్యా భావనతోటి వాళ్ళు చేసే కర్మలను గమనించుకోరు, వాళ్ళ లోపల ఉన్న క్లేశాలను గమనించుకోరు. అందరూ చనిపోతారు, కానీ క్లేశాలతో చనిపోవడం అనేది దుఃఖం. అయితే మనం పుట్టినప్పటి నుంచి కూడా ఈ క్లేశాల గురించి ఎవరూ ఆలోచించరు. రాగం ఉంది, ద్వేషం ఉంది, మోహం ఉంది, దాని గురించి ఏమీ ఆలోచన లేదు. మనసు ఎటువైపు తీసుకెళ్తే అటువైపు వెళ్తూ ఉంటారు. కానీ ఎప్పటి వరకైతే నిబ్బానాన్ని పొందమో అప్పటి వరకు ఈ భవచక్రం తిరుగుతూనే ఉంటుంది. అంచేత మరణం అన్నది తొందరలోనే వస్తూ ఉంటుంది. కానీ మనం మన మనసుని ఎంతవరకు శిక్షణ ఇచ్చామో ఈ చిత్తమలినాలను పోగొట్టుకోవడానికి అన్నది గమనించుకోవాలి. సో కనీసం ఈ జన్మలో అయినా ధర్మాన్ని వినడానికి అవకాశం దొరికింది, లేదంటే ధర్మాన్ని చదువుకొని అర్థం చేసుకోవడానికి అవకాశం దొరికింది. ఇంకొక జన్మలో దొరుకుతుందో లేదో కూడా మనకి తెలియదు. ఈ జన్మలో దొరికినప్పుడు దాన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటున్నామన్నది చూసుకోవాలి. ఆలోపే ఒకవేళ చనిపోతే మళ్ళీ జన్మలో దొరుకుతుందో లేదో తెలియదు. మన పూర్వ కర్మ విపాకం ఏ విధంగా ఉందో తెలీదు. అంచేత ఈ జన్మలో మరణించే లోపు అట్లీస్టు కొన్ని మార్గఫలాలైనా పొందడానికి ప్రయత్నించాలి. ఆయుష్ కాలము, అనారోగ్యము, మరణం సమయం, దహనం చేయడం మరియు పునర్జన్మ. జీవ ప్రపంచంలో ఈ 5 విషయాలు సంకేతం ఇవ్వకుండా తెలియకుండా జరిగిపోతాయి.
అన్ని జీవులు చనిపోతాయి. మరణం అన్ని జీవులకి అంతం. వారి కర్మ యొక్క మంచి లేదు అంటే మంచి లేకుంటే చెడు ఫలితాన్ని బట్టి వారు తదుపరి లోకాల్లో సంచరిస్తారు. ఇందాక చెప్పుకున్నాం కదా, మనం చేసే కర్మలకు మనమే బాధ్యులు. పాపపు కర్మలు చేసిన వారు నిరయలోకాల్లో జన్మిస్తారు. పుణ్యకర్మలు చేసిన వారు సుగతులు పొందుతారు. మార్గాన్ని అనుభూతి చెందిన వారు అనాశ్రవులై నిబ్బానాన్ని పొందుతారు. సో మనం చేయాల్సింది ఏంటంటే మార్గఫలాలు పొందడానికి ప్రయత్నించాలి. అటువంటి వారు ఎటువంటి ఆశ్రవాలు లేకుండా నిబ్బానాన్ని పొందుతారు. ఇంకొక పుట్టుక అనేది లేకుండా ఉంటుంది. అదేంటంటే మరణం గురించి భయపడమని ఇక్కడ చెప్పట్లేదు, మరణం గురించి సరైన అవగాహన చేసుకోమని చెప్తున్నాం. అంచేత వీలైనన్ని పుణ్యకర్మలు చేయడం. పుణ్యకర్మలు అంటే ఏదో పూజలు చేయడం, మంత్రాలు చదవటం కాదు. శీలాన్ని ఆచరించడం, మీ లోపల ఉన్న చెడు గుణాలను తొలగించుకోవడం, దానం చేయడం, సత్యాన్ని ఆచరించడం అంటే అబద్ధాలు చెప్పకుండా శీలాన్ని ఆచరించడం, ఇటువంటివి పుణ్యకర్మలు చేయడం అనబడుతుంది. అలా కాకుండా నేను రోజు బుద్ధుడికి పూజ చేస్తాను, నాకు పుణ్యం వస్తుందా అంటే అది సరైన పూజ కాదు. నిజమైన పూజ ఏంటంటే బుద్ధుడు చెప్పిన ధమ్మాన్ని ఆచరించడం. ఎవరైతే ధమ్మాన్ని చూస్తారో వాళ్ళు నిజంగా నన్ను చూసిన వారు అవుతారు అని బుద్ధ చెప్తాడు. ఎవరైతే ధమ్మాన్ని ఆచరిస్తారో వాళ్ళు నిజంగా నన్ను పూజించిన వారు అవుతారు అని బుద్ధ చెప్తారు. సో ఈ జీవితం అన్నది ఎందుకు అనేది ఆలోచించాలి. ఎందుకంటే చాలా తక్కువ సమయం ఉంటుంది ధమ్మాన్ని అర్థం చేసుకోవడానికి. ఎంతోమంది ధ్యానం చేస్తూ ఉంటారు, కానీ నానా రకాల మూఢనమ్మకాలు, సాంప్రదాయాల్లో మునిగి ఉంటారు. ఇంకా మిథ్యా దృష్టిల్లోనే ఉంటారు. ఇటువంటి మిథ్యా దృష్టిలు వాళ్ళని ఇంకా అపాయ లోకాలకే తీసుకెళ్తాయి, అంటే నరక లోకాలకే. ఆ మిథ్యా దృష్టిలను వదిలిపెట్టాలి. ఏదైతే యథాతథంగా ఉందో దాన్నే గమనించడం మొదలు పెట్టాలి. అందుకనే త్రిపిటికలు చదవండి, వాటిని ఉన్నది ఉన్నట్లుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఏదైనా అర్థం కాని విషయాలు ఉంటే ఎవరైనా భిక్షువు దగ్గరికి వెళ్ళి తెలుసుకోండి, దాని సరైన అర్థం ఏంటి అనేది. ఆ భిక్షువు దగ్గర నుంచి కూడా మీకు సరైన సమాధానం రాకపోతే కనుక ఆ విషయాలను వదిలిపెట్టి ఇంకా ముందు ఉన్న విషయాలను తెలుసుకోవడానికి ప్రయత్నించండి.
ఆ బుద్ధుడు చెప్పిన బోధనలే మీకు గురువు, వేరొక గురువు ఎవరూ లేరు. అంచేత అనవసరమైన విషయాల గురించి క్వశ్చన్స్ చేస్తే జీవితం వ్యర్థమవుతుంది. సో అంచేత జీవితం ఎలాగైనా గడిచిపోతుంది, కానీ ఏం సాధించి చనిపోతున్నాం అన్నది ముఖ్యం. మీ చిత్తమలినాలను ఎంతవరకు పోగొట్టుకున్నారన్నది ఇక్కడ ముఖ్యము. ఎటువంటి మార్గఫలాలు పొందారు అన్నది ముఖ్యము. ప్రయత్నిస్తే తప్పకుండా అందరూ మార్గఫలాలు పొందొచ్చు, కానీ సరైన ప్రయత్నం అన్నది ఇక్కడ అవసరం. సో ఇది ఈరోజు ప్రవచనం. ఏవైనా అనవసరమైన ప్రశ్నలు ఉంటే, అంటే మీకు సమాధానం దొరకడం వల్ల దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు అంటే అటువంటి ప్రశ్నలకు నేను సమాధానం ఇవ్వను. సో ఎవరికైనా ఇంకా సమాధానాలు కావాలనుకుంటే త్రిపిటకాలు చదువుకోండి, మంచిది. ఈ త్రిపిటకలు మహాబోధి బుద్ధవిహార హైదరాబాద్లో దొరుకుతాయి. ఇంకా ఆర్టీసీ క్రాస్ రోడ్స్ దగ్గర ఆర్ట్స్ అండ్ లెటర్స్ అనే ఒక బుక్ స్టోర్ ఉంది. ఇంకా విజయవాడలో ధమ్మదీపం ఫౌండేషన్ అని ఒకటి ఉంది స్టోరు. ఇంకా బుద్ధవనం నాగార్జున సాగర్ దగ్గర అక్కడ కూడా కొన్ని పుస్తకాలు అమ్ముతూ ఉన్నారు. సో మీకు ఎక్కడ లభ్యమైతే అక్కడ, లేదంటే ఇంగ్లీష్లో తెలుసుకోవాలనుకుంటే వెబ్సైట్లు చాలా ఉన్నాయి సుత్తాసు, వాటి ద్వారా తెలుసుకోవచ్చు. తెలుగులో అయితే కనుక మహాబోధి బుద్ధ విహారాది ఒక ఛానల్ ఉంది హైదరాబాద్. ఇంకా మోక్షానంద బుద్ధ విహార అని ఒక ఛానల్, తెలుగు యూట్యూబ్ ఛానల్ ఉంది. ఇంకా Buddha Vachanam అని నా యూట్యూబ్ ఛానల్ ఉండింది. సో తెలుగులో అయితే ఇవి మనకి భిక్షువులు చెప్పే విషయాలు కనబడుతూ ఉంటాయి. సో ఇది ఈరోజు ప్రవచనం. ప్రతిరోజు మెత్త ప్రాక్టీస్ చేయడం మొదలు పెట్టండి. కనీసం ఒక 6 నెలల పాటు కంటిన్యూస్గా చేయండి. అది వీలైతే కనుక ఆ మెత్తాని మీ ఇల్లంతా కూడా వ్యాపించే విధంగా శబ్దాన్ని పెట్టండి. అది మీ చుట్టూ ఉన్న వాతావరణం మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. అంచేత మెత్త కనీసం 6 నెలలు కంటిన్యూస్ ప్రాక్టీస్ చేయండి. ఆ తర్వాత మీ లోపల ఉండే చేంజెస్ మీరే గమనించగలుగుతారు. సో ఏదో ఒక రోజు 2 రోజులు చేస్తే గొప్ప ఫలితాలను పొందరు. చాలా దీర్ఘకాల సమయం అన్నది చేయాల్సి ఉంటుంది. అంచేత ఆ మెత్త ప్రాక్టీస్ కంటిన్యూస్గా చేయాలి.